నమస్తే మామ అందరికీ, welcome back to Shiva vlogs. ఈరోజు అయితే వినాయకుని నిమజ్జనం అవుతున్నది. దానికోసమే మనం అయితే ట్రాక్టర్ అయితే డెకరేషన్ చేస్తాను. మన పొలాలు డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిండ్రు. హాయ్ చెప్తాను మీకైతే. మనం అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసినాం మంచిగా. మొత్తం అయితే పేపర్లు అయితే అతికిస్తాళ్ళు చూడండి. ఇది మన ట్రాక్టర్ వచ్చేసి మేమైతే డెకరేషన్ అయితే అయిపోయింది. వినాయకుని దగ్గర పోదాం.
రోజు అయితే మనం షెర్లు అవుతాం. అందుకే మా వాళ్ళు అయితే అందరు ఫోటోలు అయితే దిగుతారు చూడండి. స్టిల్స్ ఎక్కలేని స్టిల్స్ అయితే ఇస్తారు మొత్తం.
క్లోజ్ లో పెట్టి దింపరా.
ఇక్కడనైతే మేమైతే ఈ రోజు అయితే పులిహోర అయితే చేసినాము. ఇగో పనిచేసేటోళ్ళు అయితే ఇవ్వలేరు. మా పెద్దమ్మ మా అత్తమ్మనే మొత్తం పని చేస్తారు ఇక్కడ. ఈరోజు వీళ్ళకైతే థమ్స్అప్ అయితే చాలా పోయాలి. పులిహోరనైతే అయిపోయింది, కడుగుతారు. పెద్ద కేసు పట్టు పెద్ద థమ్స్అప్ బాడీలు అయితే వీళ్ళకి పోయాలి ఈరోజు. చూడండి మా యూత్ అధ్యక్షుడు హరీషు, వీళ్ళంతా మా గ్యాంగ్, తొట్టి గ్యాంగ్ అందరు బయట. అక్కడ మా పిన్ని అత్తమ్మ వీళ్ళందరూ అయితే ఉన్నారు. రంది పడతారు ఈరోజు. ఇక
మనకు ట్రాక్టర్ అయితే డెకరేషన్ అయితే అయిపోయింది. ఇగో వీడైతే తీసుకొస్తాడు. వీడేమో experience heavy driver, heavy driver లెక్క ఫీల్ అవుతాడు, కానీ హెవీ డ్రైవర్ కాదు.
ఇది ఏంట్రా అయితే? అరే.
వినాయకుని అయితే మనమైతే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే మనకు ఆల్రెడీ సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అంది. మేము ఈ టైంలో స్టార్ట్ చేసి మినిమం ఒక ఫోర్ ఫైవ్ అయితే వినాయకుని అయితే వేసుడు అయితే షెర్లా. ఇప్పుడైతే మనం వినాయకుని అయితే నిల్చోబెట్టాలి. పదండి, మనకైతే అయ్యగారు వచ్చిండు, మంత్రాలు కూడా అయిపోయినాయి. మనం వినాయకుని అయితే ట్రాక్టర్లో అయితే ఎక్కియాలి. పదండి పోదాం.
ఆడతారు వాళ్ళు, ఆ బిజీలు ఉంటారు, ఇప్పుడు ఎత్తారు.
నా టైం అయితే సెవెన్ థర్టీ ఆల్రెడీ వినాయకుని అయితే ఎక్కించారు. కానీ మా కాల్ అయితే ఇంక ఇప్పుడే రెడీ అవుతారు చూడండి. అమ్మా ముద్దుల పెద్దమ్మ రెడీ కాలే ఇంకా. ఈ ఊర్లో అక్క వాళ్ళు ఉంటారు ఎవరో ఒకరు. ఆడ దేవుడు పోతాన్నా కూడా తయారైకుంటే ఇంట్లో కూర్చుంటారు. ఇట్లాంటి వాళ్ళకైతే కామెంట్ అయితే చేయరు మీరైతే ఖచ్చితంగా.
పడదాం పడరు మీ తమ్ముడి.
మొత్తం బాయ్ అయ్యప్రా.
మధ్యలోకి రావట్లే.
ఊర్లో ఆపరేటర్ వీడే, ఏ పని చేయాలన్నా వీడే. ఐటీఐ చేస్తాడు. ఇప్పుడు మనకు డెక్కుకు కలెక్షన్ అయితే ఇస్తాడు. వీడు ఒక పది డీజేలకు ఫీలింగ్ ఉంటుంది మొత్తం. చాలా కష్టపడతాడు. వీనికైతే కష్టానికి అయితే ఒక బీర్ అయితే ఖచ్చితంగా వేయాలి మేము. ఒక బీర్ అయితే సరిపోదు, కాకపోతే మనకు ఉన్నంతలో.
మనమైతే వినాయకుని అయితే ఎత్తి ట్రాక్టర్ని అయితే పెట్టాలి. ఇక మా వాళ్ళు అయితే ఎత్తుడైతే స్టార్ట్ చేసిళ్ళు. వినాయకుడు అయితే తొమ్మిది బీర్ల వినాయకుడు ఫుల్ వెయిట్ ఉన్నది ఈసారి అయితే. కష్టంతో నెట్టుకుంటూ నెట్టుకుంటూ ముందడికైతే తీసుకొస్తారు.
మావాడు బక్కోడైనా కానీ గట్టోడే మొత్తం. వాడు ఒక్కడే సైడ్కి అయితే వినాయకుని అయితే గు- గుంజుతాడు. చూడు ఎంత గట్టిగా గుంజుతాడు. ఫైనల్ గా వినాయకుని అయితే ఎంతో కష్టంతో అయితే ఇక భక్తితోటి ట్రాక్టర్ అయితే ఎక్కిచ్చిళ్ళు.
మాట్లాడేది మా హీరోవా? అను అను అను.
మేమైతే ఇక వినాయకుని అయితే ట్రాక్టర్లు అయితే ఎక్కించినాం. ఇప్పుడైతే ఇక డ్యాన్స్ అయితే షురువు చేయాలి. రచ్చ రచ్చ ఉంటుంది ఇప్పుడు డ్యాన్స్ అయితే. ఇక ఇక మన హెవీ డ్రైవర్ అయితే ట్రాక్టర్ అయితే ఎక్కిండు, ఇక స్టార్ట్ చేసిండు. చూడు చిలకనవ్వులు నవ్వుతాడు హెవీ డ్రైవర్ అయితే మొత్తం. మా ఊర్లో మా పెద్దమ్మలు అయితే అందరూ అయితే ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. మా పెద్దమ్మలు మా పిన్నోళ్ళు అయితే మొత్తం కలర్లు పూసుకుంటారు, రచ్చ రచ్చ చేస్తారు. హవా అంతా వీళ్ళే ఉంటుంది మా ఊర్లోనైతే. ఆడలేదే పైసయ్యి.
ఇటు చూడరా పెద్ద.
మా బామ్మడి గాడు అయితే నాకైతే అనగబట్టి కలర్ అయితే పూస్తాడు. ఇక మొత్తం కలర్ అయితే పూసిండు వాడు నా ముఖానికి అయితే. ఇక నేను కూడా వాడి ముఖాన్ని అయితే అనగబట్టి మరి మొత్తం మూసి పడితే ఇంక ఏ కాడికి వీడు మా బొబ్బులు గాడు మంచిగా ట్రాక్టర్ ఎక్కి మరి మంచిగా దాక్కున్నాడు. మేము వదిలిపెడతాం వాడిని? అనగబట్టి మరి ఉరికిపోయి మరి కలర్ పూసినాం మొత్తం వానికి. ట్రాక్టర్లో కూర్చున్నాడు. దుమ్ము దుమ్ము ఎంజాయ్ ఉంటుంది మా ఊర్లోనైతే.
అందుకు ఎనర్జీ కోసం ఫ్రైడ్ తాగుతాను. చూపిపోయింది ఫ్రైడ్ దాచిపెట్టకు.
అందరం ఇక్కడ మేమైతే ఎగురుతుంటే మా మామయ్య అయితే మంచిగా లచ్చి బాంబులు అయితే పేలుతాడు. లేపితే నీ అక్క బాంబు పోయి డైరెక్ట్ డెక్ మీద పడ్డది అయితే. ఇక మేమైతే వేలంపాట అయితే స్టార్ట్ చేసినాం. మా బబులోడు అయితే వేలంపాట అయితే పాడతాడు. వాడు జోకులు చేసుకుంటా మంచిగా ఫన్ చేసుకుంటా అయితే ఎంజాయ్ చేస్తాడు. మా యూత్ తరపు నుంచి అయితే మేమైతే పదిహేను వందల నుంచి అయితే స్టార్ట్ చేసినాం. ఫైనల్గా మా బావ వాళ్ళు అయితే లడ్డు అయితే
రెండోసారి
ఉర్ర గట్టిగా ఇక.
తీసుకున్నారు ఈసారి.
సముద్రాల రాజమౌళి నాలుగు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు మూడోసారి.
ఇక మనకైతే టైం వచ్చేసి ఆరు అవుతుంది. మేమైతే ఆరు గంటలకు వినాయకుని తీసుకొని అయితే ఇక షిర్లకి అయితే పోతున్నాం. మేము ఇప్పటికీ మినిమం ఆరు ఐదు అవుతుంది వినాయకుడు షిర్ల పడేసరికి. ఇక మాకు ఈసారి కొంచెం లేట్ అయింది, ఇంకా ఫుల్ ఎంజాయ్ అయింది మొత్తం. ఇక మాకు ఇంకా బండికి లైట్లు వత్తలు సెల్ లైట్లు పట్టుకొని ముందర కూర్చున్నారు హెవీ డ్రైవర్లు. ఇక మాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే వినాయకుడిని ఇన్ని రోజులు తొమ్మిది రోజులు మస్తు ఎంజాయ్ చేసినాం వినాయకుని దగ్గర. మళ్ళీ వచ్చే ఇంకో సంవత్సరం కోసం అయితే వెయిట్ చేయాలి. ఇక ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళేటప్పుడు అయితే ఒక లైక్ అండ్ షేర్ అయితే చేయండి. ఉంటాను మళ్ళీ. జై గణేష.